Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Hi, hello, నమస్తే. Welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ అయిన డాక్టర్ అనిల్ కుమార్ బచ్చు గారు. సార్తో మాట్లాడదాం. ముఖ్యంగా ఇలాంటి టైంలో మార్కెట్ అనేది మనం ఎలా ఉంటుంది, దాంట్లో ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేది ప్రొసీజర్ తెలుసుకుందాం. నమస్తే స్వామి.
నమస్తే అండి.
స్వామి, మార్కెట్ ఇప్పుడు వాలటైల్గా ఉంది.
అవును.
రీజన్స్ HMPV వైరస్ అనేది అండ్ ఎఫ్ఐకి సంబంధించి అండ్ ముఖ్యంగా ఇంటర్నేషనల్ గ్లోబల్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉన్నాయి.
అవును. అవును.
అయితే ఇలాంటి హై వాలటైల్ మార్కెట్లో రైట్ నో ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఎటువంటి ప్రాసెస్ మనం ఫాలో అవ్వాలంటారు?
Very good question. అంటే యాక్చువల్లీ చాలా రిలవెంట్ క్వశ్చన్. ఇప్పుడు చూస్తున్నాం ఏంటంటే మార్కెట్ లాస్ట్ అక్టోబర్ నుంచి మోరార్లెస్ సెప్టెంబర్ 15th నుంచి అప్స్ అండ్ డౌన్స్ 26,000 నుంచి 23,200 ఆ రేంజ్లోకి వెళ్ళింది. ఇప్పుడు ఇవాళ కూడా చూస్తే మళ్ళీ 23,500 దగ్గరే ఉండిపోయింది. దాని మీద ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టెన్షన్స్ పోను కొత్తగా ఈ చైనీస్ కొత్తగా ఇంకొక HMP ఈ వైరస్ వచ్చింది. దానివల్ల ఇంకా కొంచెం భయాలు పెరిగిపోయాయి. దాంతో పాటు ఇంకోటి ఏంటంటే మన ఈ క్వార్టర్ మన జీడిపి కూడా 6.7, 6.8 దగ్గర ఆగిపోయేట్టుంది అనే డేటా కూడా వచ్చింది. సో అదొక రీజన్, మేజర్ రీజన్. సో ఇన్ని రీజన్స్ ఉండడం వల్ల మార్కెట్స్ అంటే వైల్డ్గా మూవ్ అవుతున్నాయి. ఒకరోజు ఏదైనా మంచి న్యూస్, కొంచెం మంచి న్యూస్ రాగానే, ఎందుకంటే కంటిన్యూస్గా ఫ్యూ మంత్స్ నుంచి నెగిటివ్ న్యూస్ వల్ల నియర్లీ 2000 ప్లస్ పాయింట్స్ మైనస్లో ఉంది టాప్ నుంచి. అలాంటప్పుడు కొంచెం మంచి న్యూస్ వచ్చినా మార్కెట్ రెస్పాండ్ అవుతుంది, but at the same time మళ్ళీ డౌన్ అవుతుంది. ఇలాంటి టైంలో ఎస్పెషల్లీ పోర్ట్ఫోలియో మీ బిల్డ్ చేసుకున్నప్పుడు కొనాల్సినవి ఏంటంటే ఫండమెంటల్లీ వెరీ స్ట్రాంగ్ ఉండి అండ్ మీరు వైల్డ్గా అంటే ఎవరు చెప్పారని కొనకుండా ప్రాపర్గా కొంచెం ఫండమెంటల్ అనాలిసిస్ ఒకటి స్ట్రాంగ్గా చేసుకొని then also కొంచెం మూమెంట్ చూసుకోవాలి. There is a స్టాక్లో అంటే ఏమంటారు వాల్యూమ్ ఉంది, అలాంటి టైంలో తప్ప వాల్యూమ్ లేని స్టాక్స్లో ప్రైస్ తక్కువ ఉందని కరెక్షన్ ఎక్కువ ఉందని చెప్పేసి ఎంటర్ అయ్యి ఇబ్బందులు పడ్డం కన్నా there is first thing sector చూసుకొని, సెక్టర్ తర్వాత ఆ కంపెనీ యొక్క మార్కెట్ షేర్ కానీ స్ట్రాంగ్, ఎస్పెషల్లీ ఈ టైంలో ఏంటంటే క్వాంటిటీ ఇంపార్టెంట్ కదా, క్వాలిటీ. సో క్వాలిటీ స్టాక్స్ అనేవి ఇప్పుడు మంచిగా పర్ఫామ్ చేస్తాయి. అండ్ ఆల్సో ఇంకోటి డిఫెన్సివ్ సెక్టర్స్ అంటారు. డిఫెన్సివ్ అంటే డిఫెన్స్ కాదు, డిఫెన్సివ్ స్టాక్స్. డిఫెన్సివ్ స్టాక్స్ ఏంటంటే కన్జంప్షన్ లైక్ ఏమంటారు ఎఫ్ఎంసీజీ స్టాక్స్ అనుకోండి, కొన్ని ఆటోమోటివ్ స్టాక్స్ అనుకోండి, ఆర్ కొన్ని ఫుడ్ స్టాక్స్, ఇవన్నీ ఇలాంటివి ఏంటంటే ఇట్లాంటి టైంలో కూడా వొలటైల్ మార్కెట్లో ఏంటంటే యూజువల్లీ ఎగ్జాంపుల్ ఐటీసీ ఉంది, హెచ్యుఎల్ ఉంది, ఇట్లాంటి కంపెనీస్ ఏంటంటే ఇట్లాంటి ఆ వొలటైల్ టైంలో బాగా రిటర్న్స్ ఇస్తాయి. Are quite a few ఏమంటారు FMCG into shampoo based companies, చాలా కంపెనీస్ ఉన్నాయి ఇట్లాంటివి. This is the best time to enter అనమాట.
డ్యూ టు అంటే ప్రైస్ హైక్ అనేది ఎక్కువ ఉండే ఛాన్స్ ఉంది కాబట్టి అంటారా? మెయిన్ రీజన్?
భయాన్ని బేసికల్లీ భయాలు.
సో because uncertainty ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే బేసిక్ నెసెసిటీస్ మీద ఫోకస్ చేస్తాం.
ఎఫ్ఎంసీజీలు ఎక్కువ నెసెసిటీ వస్తువులే ఉంటాయి.
సో వేరే మానేస్తాం కానీ లైక్ కార్ కొనడం ఆపేయచ్చు ఆర్ ఇంకా వెకేషన్స్ ఆపొచ్చు, బట్ ఫుడ్ తినడం కానీ కన్జంప్షన్స్ మాత్రం ఎవరు మనం ఆపం.
పెంచుదాం ఇంకా ఎలాంటి టైంలో.
ఎస్, అందుకోసమే ఎఫ్ఎంసీజీ యూజువల్లీ డిఫెన్సివ్. అంటే ఇప్పుడున్న బయట భయాల వల్ల IT కానీ క్యాపిటల్ ఇంటెన్సివ్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం స్లో డౌన్ అయ్యాయి. అలాంటప్పుడు ఇది ఇట్లాంటి ఎఫ్ఎంసీజీ స్టాక్స్ ఒకటి. ఇంకొక మేజర్ థింగ్ ఏంటంటే ఈ మళ్ళీ ఈ వైరస్ స్కేర్ వల్ల సడన్గా మళ్ళీ ఏదైనా ఫార్మా బూమ్ రావచ్చు అనే అజంప్షన్, అది నిజం కాకపోవచ్చు.
బూమ్.
ఇట్లాంటి టైంలో అనవసరంగా ఈ టైంలో పెరిగే స్టాక్స్ని ఫాలో అవ్వకపోవడం, అంటే తొందరపడి కొనకపోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే this is a trap.
Immediate rise, immediate fall ఉండొచ్చు.
ట్రాప్ ఉంది. ఎందుకంటే ఈ వైరస్ ఎంతగా నిజంగానే భయం ఉందనేది మాత్రం తెలియట్లేదు. Because China నుంచి వస్తున్న న్యూస్ మిక్స్డ్ సిగ్నల్స్ ఉన్నాయి. ఓన్లీ కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, బట్ బయట మాత్రం నార్మల్గా ప్రజా జీవితం నార్మల్గా గడిచిపోతుంది అక్కడ.
బట్ ఫర్ నో WHO అయితే అంత సీరియస్ కాదు అనేది స్టేట్మెంట్.
డబ్ల్యూహెచ్ఓనే కాకుండా ఇండియన్స్ ఎవరైతే చైనాలో ఉన్నారో మల్టిపుల్ సిటీస్లో వాళ్ళు వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు, లైవ్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు. సో అంత ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు. ఇది మేబీ గవర్నమెంట్ కానీ ఏవైతే సర్క్యులర్స్ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ చేసింది ఏంటంటే ముందు జాగ్రత్త. లాస్ట్ టైం జరిగిన కోవిడ్ టైంలో జరిగిన తప్పులు ఆర్ స్లో రెస్పాన్స్ ఉండకుండా ముందుగా మన్ని వార్న్ చేస్తున్నారు ఏంటంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోండి అని. సో ఈ స్కేర్ అనేది నిజంగానే ఫుల్ బ్లోన్గా ఏదైనా అవ్వకపోతే ఇవి ఇప్పుడు ఫ్యూ డేస్లో ఇప్పుడు ఏదైనా స్టాక్స్ ఏవైతే సడన్గా పెరిగాయో, సో ఇంపార్టెంట్ ఏంటంటే ఈ టైంలో ఆ స్టాక్కి ఫండమెంటల్లీ స్ట్రాంగ్ గ్రోత్ ఉంది, ఆ కంపెనీ ఒక 15 to 20% year on year revenues ఉన్నాయి అండ్ ప్రాఫిట్ గ్రోత్ కరెక్ట్గా ఉంది. వాటి మీరు దాన్ని ఏమంటారు, మనం రిజల్ట్స్ చూసుకున్నాం అనుకోండి, లాస్ట్ క్వార్టర్ పర్ఫార్మెన్స్ బాగుంది అండ్ మేనేజ్మెంట్ గైడెన్స్ బాగుంది, అవి చూసుకొని ఎంటర్ అవ్వండి. కానీ just because of news సైకిల్కి రెస్పాండ్ అవుతే మాత్రం, ఎందుకంటే ఈ లాస్ట్ 2 మంత్స్లో పోస్ట్ యుఎస్ ఎలక్షన్స్, ఇప్పుడు ట్రంప్ వచ్చే ముందు ఈ ట్రాన్సిషన్ టైంలో lot of changes, whether it is Israel గాజాలో వారే కావచ్చు, ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ వారే కావచ్చు, ఇవన్నీ కూడా నెక్స్ట్ మంత్ నుంచి చాలా చేంజెస్ రాబోతున్నాయి. Because Trump ఒకసారి పవర్లోకి వచ్చాక ఈ యుద్ధాల్ని ఎంకరేజ్ చేసే అవకాశం లేదు. అప్పుడు ఇంకొక రకమైన కన్సర్న్స్ రావచ్చు. ఇది తను టారిఫ్స్ అంటున్నాడు, ట్రేడ్ వార్ బేసికల్లీ, ఇట్లాంటి ఫిజికల్ వార్స్ బదులు ట్రేడ్తో యుద్ధాలు చేయడం అనమాట, బేసికల్లీ టారిఫ్ వార్. సో దానివల్ల అప్పుడు ఎగుమతులు మళ్ళీ ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ రెండిటి వల్ల అప్పుడు ఇష్యూస్ వస్తాయి. సో అప్పుడు కొత్త రకమైన ఇష్యూస్ వస్తాయి. బట్ ఇట్లాంటి కరెంట్లీ ఉన్న భయాలు మాత్రం పోయే అవకాశం ఉన్నాయి. సో అందుకోసమే ఈ టైంలో సడన్గా ఏవైనా పెరిగాయి వితౌట్ ఎనీ రీజన్ స్టాక్స్, అందులో కాషియస్గా ఎంటర్ కావాలి. లేకపోతే మళ్ళీ you will never, ఇప్పుడు ఎగ్జాంపుల్ లాస్ట్ 15 రోజుల్లో 20 రోజుల్లో ఒక స్టాక్ 30-40% పెరిగిందని ఇదేదో మొమెంటం బాగుంది కదా అని మొమెంటం స్టాక్ ఉంది అని చెప్పేసి ఎంటర్ అయిపోతే ఆ ట్రాప్లో పడిపోతే ఆ stock may never might come back, మళ్ళీ ఈ లెవెల్కి రాకపోయే అవకాశం ఉంది పడిపోతే. సో అందుకే ఇప్పుడు quality is very important. So quantity సడన్గా పెరగడము, సడన్గా చూడడం కన్నా ఏవైతే fundamentally strong, corporate governance strong ఉంది, మేనేజ్మెంట్ స్ట్రాంగ్ ఉంది, గైడెన్స్ స్ట్రాంగ్ ఉంది, సేల్స్ గైడెన్స్ కానీ ప్రాఫిట్ గైడెన్స్ కానీ అవి చూసుకోవాలి ఈ టైంలో. నార్మల్ టైంలో ఏంటంటే with the flow you can వెళ్ళొచ్చు, ఎందుకంటే మార్కెట్స్ are rising అప్పుడు అన్నీ మంచి పర్ఫామ్ చేసేటివి, క్వాలిటీ ఉన్నవి లేనివి అన్నీ ముందుకు వెళ్తాయి. ఆ టైంలో మనం ఏ డిసిషన్ తీసుకున్నా మోస్ట్ ఆఫ్ the time ఏంటంటే ప్రాబబిలిటీ మనం అనుకున్న డెసిషన్ సక్సెస్ అవుతుంది. బట్ వేరాజ్ now ఒక్కోసారి వైల్డ్గా ఒక్కొక్క రోజు 300 300, సెన్సెక్స్ అయితే 500 500, 1000 1000 points up and down అవుతుంది. ఇలాంటి టైంలో అన్యూజువల్గా సడన్గా రేజ్ అయ్యే స్టాక్స్, సడన్గా కరెక్షన్స్ ఏమైనా సడన్గా అయ్యాయి, ఫండమెంటలీ స్ట్రాంగ్ ఉన్న స్టాక్స్ ఫర్ సమ్ రీజన్ అవుతున్నప్పుడు ఇది గుడ్ టైం టు ఎంటర్.
అంటే సార్, ఇలాంటి టైంలో ఫండమెంటల్ అనాలిసిస్ కానీ టెక్నికల్ అనాలిసిస్ కానీ ఎంతవరకు వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
టెక్నికల్ కన్నా I would say this time fundamental is very important. Problems ఉన్నప్పుడు look into fundamental analysis and also yes, and also numbers చూడండి, results చూడండి, ఫైనాన్షియల్ పక్కా పక్కా.
factorial things కానీ రీజన్స్ కానీ ప్యాటర్న్స్ ఫిగర్ అవుట్ చేయమంటారు.
సో వితౌట్ ఒక కంపెనీ ఒక 10-15% growth next 3 quarters అని ప్రామిస్ చేయలేదు, ఆర్ లాస్ట్ 5-6 క్వార్టర్స్లో పర్ఫార్మెన్స్ లేదు, అట్లాంటి స్టాక్స్ ఈ టైంలో ఎంటర్ చేయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ మంచిగా ఉన్న టైంలోనే, మంచి మార్కెట్ బాగా ఉండింది, జీడిపి పెరుగుతూ ఉండింది, ఆ టైంలోనే పర్ఫామ్ చేయలేని స్టాక్ ఇట్లాంటి వొలటైల్ టైంలో ఇప్పుడు కొంచెం GDP at least next 1 or 2 quarters might slow down అన్నారు. Post budget it might change. ఫిబ్రవరిలో ఇప్పుడు ఫస్ట్ వీక్లో ఏంటంటే గవర్నమెంట్ స్పెండింగ్ ఇంక్రీజ్ అవ్వచ్చు. సో అప్పుడు లాట్ ఆఫ్ సెక్టర్స్ లైక్ ఏమంటే ఇన్ఫ్రాస్ట్రక్చరే కానీ క్వైట్ అదర్ లైక్ ఏమంటే కొన్ని ట్యాక్స్ చేంజెస్ అంటున్నారు, కొన్ని ఈవెన్ పిఎల్ఐ స్కీమ్స్ కూడా మళ్ళీ కొన్ని కొత్తగా ఎక్స్టెండ్ చేయబోతున్నారు. అలాంటప్పుడు post budget lot of changes రావచ్చు. బట్ అట్లీస్ట్ ఇంకొక 1 క్వార్టర్ మాత్రం companies results might be in trouble. So ఇట్లాంటి టైంలో quality is very important. Fundamentally strong market leaders ఒక సెక్టర్లో, ఎఫ్ఎంసీజీలో మార్కెట్ లీడర్స్, ఫార్మాలో మార్కెట్ లీడర్స్, పెయింట్స్లో మార్కెట్ లీడర్స్ ఎవరైతే స్ట్రాంగ్ ఉన్నారో వాటిలో స్టిక్ అవ్వడం బెటర్. అన్నోన్ కంపెనీస్ సడన్గా అవుట్ ఆఫ్ the blue ఒక లాస్ట్ 1 ఇయర్ బ్యాక్ మంచి రిజల్ట్ ఏమంటారు మంచి గ్రోత్ లేని స్టాక్ సడన్గా గ్రోత్ వచ్చిందంటే మాత్రం కొంచెం కేర్ఫుల్ ఉండాలి. We have seen ఇంతకుముందు జరిగింది. ఇట్లాంటి టైంలో ఏంటంటే హోప్తో వస్తాయి, but you enter into wrong, మళ్ళీ ఎప్పుడు కూడా మళ్ళీ స్టక్ అయిపోతాం ఆ కౌంటర్లో, ఆ కంపెనీలో 1 year to 2 years. ఇప్పుడు quality is more important than recent performance.
Wonderful sir. So చాలామందికి ఉన్న డౌట్స్ అండి, మార్కెట్ వాలటాలిటీ ఉన్నప్పుడు కానీ, లేకపోతే ముఖ్యంగా ఇలా ఇంటర్నేషనల్ ఫ్యాక్టర్స్ హెవీగా ఇంపాక్ట్ చేస్తున్న ఇలాంటి టైమ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా స్టాక్స్లో అంత ఈజీ కాదు అనేది చాలామంది తెలుసు. బట్ ఒక అనాలిసిస్ అయితే సార్ ఇవ్వడం జరిగింది. మీకు దీనిపై మరింత గైడెన్స్ కావాలి, మరింత అవేర్నెస్ కావాలి, మీకు ఒక హ్యాండ్ హోల్డింగ్ గెస్చర్ కావాలనుకున్నట్లయితే మీరు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి మీరు సార్ని కాంటాక్ట్ చేయొచ్చు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా మీరు గైడెన్స్ తీసుకోవచ్చు. అయితే మీకు ఇంకా ఇలాంటి కాన్సెప్ట్స్ గురించి మరిన్ని ఎపిసోడ్స్ కావాలనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వచ్చే ఎపిసోడ్లో మనం కలుద్దాం. And thank you so much Swami.
Thank you అండి.